Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరూ అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే సాటర్డే కదా ఈరోజు. సో నేను మా తమ్ముడు తెనక రేపు మాకు పెద్దమ్మ తల్లికి పెట్టేది ఒకటి ఉంది. అండ్ అలాగే మా ఇంటికి మేలిమిద్ద చేసేది ఒకటి ఉంది అనమాట. అంటే ఎరుపు చేయడం అంటారు కదా, ఆ రెండింటి కోసం అయితే ఇప్పుడు మేము సరుకులు తేవడానికి వెళ్తున్నాం. ఎంత పెద్ద లిస్ట్ ఉందంటే వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను. అంటే చాలా అంటే చాలా వస్తువులు ఉన్నాయన్నమాట. పెద్దమ్మ తల్లివి సపరేట్ ఉన్నాయి అండ్ ఇంటికి సపరేట్ ఉన్నాయి. రెండు కలిపి తీసుకురావాలి మేము ఇప్పుడు. మార్నింగ్ టిఫిన్ కంట అన్నిటికీ మొత్తం కలిపి బిల్లు ఏమంటారు లిస్ట్ రాసుకున్నాం కూర్చొని. మొత్తం 3 పట్టీలు తెలియాయి. ఇప్పుడు వెళ్ళి అవన్నీ తీసుకురావాలి. వెళ్తున్నాం అనమాట నేను మా తమ్ముడిద్దరం. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న వ్లాగ్ షూట్ చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను అనమాట. బండి మా తమ్ముడు తోలితే కనుక మంచిగా షూట్ చేసుకుంటా, లేదంటే వానికి ఇస్తే వాడు ఎట్లా చేస్తాడో నాకు తెలీదు. మాట్లాడితే నువ్వు తోలు బండి అంటాడు వాడు. సో అందుకనేసి మ్యాక్సిమం వ్లాగ్ అయితే కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తా. ఇంకేముందబ్బా. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియో ఇంకా రావట్లేదు వెనకాల, మీకోసం వెయిట్ చేస్తున్నాను నేను ఇక్కడ. అండ్ అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఫస్ట్ సరుకుల అంగడికి వెళ్ళి సరుకులు తీసుకొని, ఆ తర్వాత పూలంట పండ్లంట, వామో చాలా లిస్టే ఉంది. దోలు తీరిపోద్ది నాకు ఈరోజు సంత అయ్యేసరికి. వరుణ్ ఏమో స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా పాప వెంట పడకుండా తప్పించుకొని తప్పించుకొని దాన్ని మాయ చేసి మాయ చేసి వచ్చిన అనమాట. అంటే మాకు ఇంత సరుకులు ఉన్నాయి కదా, మళ్ళీ పాప ఉంటే కనుక కష్టం, అందుకనేసి ఇంకా దాన్ని ఎట్లా ఒకటి మాయ చేసుకొని వచ్చాం. అరే రే, నీళ్ళలో చిన్న ఎండ్రకాయ ఉంది, ఒక్క నిమిషం. కనపడలే, నీళ్ళలో బుల్లి బుల్లి ఎండ్రకాయలు ఉన్నాయి. ఇదిగో ఇదిగో, ఎంత బుల్లి ఉంది ఎండ్రకాయ, కనిపిస్తుంది ఇది. చిట్టి చిట్టి పాలంకాయలు ఉన్నాయి నీళ్ళలో. ఈ నీళ్ళు మాత్రం తగ్గు. బుడ్డి బుడ్డి చేపలు, చిట్టి చిట్టి ఎండ్రకాయలు, పీతలు. చూసారా చేపలు ఎట్లా తగ్గుతున్నాయో? ఇప్పుడు తచ్చిపోవాల్సిందేనా? ఓహో, అరే ఏమైనా పడిపోతే ఏంటి? అయ్యో, డ్రెస్ తడుస్తుంది. ఇది ఎప్పుడు ఆడుతుందో ఏమో ఇంకా. ఇది డుక్కు బండి సతాయి సతాయి దొబ్బుతుంది. కూడా ఇప్పుడు తోలా తోలానా? నేను తోలానా? తోలచ్చు కదరా. రోడ్డు కింద రోడ్డు కింద పెట్టుకో, ముందర పెట్టుకో, బస్తాలు మట్టలు నాకైతుంది. అంటే నా డ్రెస్ మార్చిపోద్ది. వైట్ డ్రెస్ అలా పెట్టు చెప్తా. తాళి కట్టు, కట్టు. అమ్మ కట్టమ్మా, నేను కట్టు కట్టు, అక్కడ ముద్ర కట్టు. ఎవడు మాట్లాడాలని మట్టలు కొట్టుకుంటా. అది లెక్క. ఇంకొంచెం టైట్గా పెట్టు, ఊడిపోకుండా. Done, go start. ముద్దపప్పు లాక్కొచ్చిందా? ఏదో ఒకటి మాట్లాడు. బండి తోలమంటే నువ్వు తోలు అన్నావు, నేను తోలుతున్నా, నువ్వు మాట్లాడు. వీడియోకి మొహం చూడ ఎట్లా కనపడుతుందో, మాడిపోయింది అంతా. ఫేస్లో ఎటు పక్కకి లావు బాగా కనిపిస్తుందో చూడు. క్లారిటీ.
ఒరే బుడంకాయ అంతున్నాను రా నేను నీ పక్కన. బుడంకాయ అంటున్నా నీ పక్కన నేను మళ్ళీ చాలా ఉన్నాయి పట్టీలు. మూడు పట్టీలు ఉన్నాయి మొత్తం. దేని దానికి సపరేట్ సపరేట్ ఇవ్వాలంట. ఇంటివి ఇంటికి ఒక సంచిలో, పెద్దమ్మ తల్లివి పెద్దమ్మ తల్లి ఒక సంచిలో, మళ్ళీ టిఫిన్కి టిఫిన్ ఒక సంచిలో, పొద్దున టిఫిన్కి అన్ని ఉన్నాయి. 13,000 ఇచ్చినారు. ఏం లేకపోతే సరిపోదు. చీర మస్తుంది. ఆకు పెట్టాలి.
చెక్క
చెక్క లవంగాలు వీళ్ళు ఎన్ని రాసినారు?
25 గ్రాములు రాసినాం.
25 గ్రాములు సరిపోతాయా?
25 గ్రాములు సరిపోతాయిలేమా. 25 గ్రాములు అంటే
టిఫిన్లో కనీసం, ఎందుకంటే రెండు మేకలు ఉన్నాయి.
చెక్క వచ్చేసి 15 గ్రాములు. 15 గ్రాములు, 25 గ్రాములు వేసుకున్నాను.
పట్టీలు చాలా ఉన్నాయి. దేనికి దానికి సపరేట్ సపరేట్గా ప్యాకింగ్ చేయాలి పట్టీలు, మళ్ళీ కన్ఫ్యూజ్ లేకుండా. నేను కన్ఫ్యూజ్ అయిపోతా మధ్యలో.
చెక్క లవంగం తూకం వేస్తాను, నువ్వు చూడు.
అంతేలే, చాలా అంటే మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాం, అంతేలే.
చాలామంటే మళ్ళీ వేసుకుందాం. మటన్ 100 గ్రాములు.
మటన్ మసాలానా? ఓకే. గరం మసాలా 300 అంటే 240 రూపాయలు వస్తాయా? సర్లే. సరిపోతుంది మళ్ళీ. కోసం వచ్చేసి సున్నం కావాలంట. ఏంటో కొత్త ఇంట్లోకి సున్నం పెట్టాలంట పూజలో. దానికోసం మనం ఒక కిలో సున్నం కోసం వచ్చినాం వీడికి. ఇప్పుడు చూసినారా ఎర్రమట్టి ముద్దలు ఉన్నాయి ముగ్గేసుకోవడానికి. ఇది ఇక్కడ మూకట్లు ఉన్నాయి కానీ కుండలే సరిగా లేవే అని చూస్తున్నా. మనకి ఎలాగో ఒక కుండ ఒక మూకటి కావాలి. కుండలు మూకట్లు కూడా ఈడే ఉన్నాయిరా.
చేద్దామా?
కుండలంటే భయమేస్తుంది, ఆడ ఏం బొర్రలు ఉంటాయో అని. సరిపోవడం కాదు మామ, కుక్క ఉందేమని భయం, బొర్రలు ఏమైనా ఉన్నాయేమో అని, బొక్కలు బొక్కలు ఉన్నాయేమో అని భయం. నీళ్ళు వండేటప్పుడు తీర కారిపోయినా అనుకో, అట్లా అటని కాదు.
ఏం కాదు, మా పొద్దున్న తెచ్చినాడు మా అయ్యరమ్మనికి పొద్దున్న తెచ్చినాడు అయ్యరమ్మనికి.
మొన్న టిప్పు ఇట్లనే కుండ తీసుకున్నామా, తీర పొయ్యి మీద వండుతుంటే మధ్య మొత్తం పగిలిపోయింది, పొయ్యి మీదనే పగిలిపోయింది కుండ.
ఏమన్నా పట్టించినారా? అయిపోయింది, పట్టించే కాదు. బాగా చేసిన, అది తీసుకో.
అందుకే భయం నాకు.
అట్లా ఏనుకో చూడు ఎట్లా లేకుండా మరి అట్లా చేయమంటావు.
కుండ బాగానే ఉంది కానీ నాకు అందుకే భయం వేస్తుంది.
మరి అట్లా పోమా?
మొన్న టిప్పు కూడా దెబ్బతిన్నా నేను కుండ విషయంలో. పెద్దమ్మ తల్లి పెడదామని,
అట్లా ఏం మేము కుమ్మరలో తల్లి పెద్దమ్మ బోనాలు పెట్టలేము.
అందుకే పెద్దమ్మ తల్లికి లాస్ట్ టైం తీసుకుపోయినామా, పొయ్యి మీద వండుతుంటే మధ్యలో మొత్తం పోయింది పొయ్యి మీద అంతా.
మరి బాగా పెట్టరా? మరి అది మళ్ళీ ఊసి తల్లి, మళ్ళీ ఊసి.
అందుకే భయం. నువ్వు కావాలా కుండ మూకటి రెండు కావాలి నాకు. నువ్వు బేరం కూడా కొంచెం చూసి చెప్తే నేను మంచిగా చూసుకుంటా.
తీసుకో తీసుకో.
ఇటా నాన్న, ఇటా ఇటా ముందు కొంచెం. అని ఎంత కుండేనా నువ్వు చూసి చెప్పు. అని ఎక్కువ చెప్పు. లాస్ట్ టైం అట్లా అయిందిరా అన్న. ఏమైందంటే పొయ్యిలో కొనుక్కున్నా మధ్యలో అడి మొత్తం ఇట్లా పడిపోయింది పొయ్యిలోకి, పొయ్యిలోనే పడిపోయింది. ఎంత కష్టపడ్డామని అవన్నీ మళ్ళీ అప్పుడు కొత్త కొత్త తీసుకొని పెద్దమ్మ తల్లికి పెట్టాలంటే ఎంత కష్టం. ఇంట్లో మేము టిఫిన్ తినాలి మళ్ళీ పెద్దమ్మతో, అందుకే భయం.
తీసుకొస్తున్నాను. అయ్యా అయ్యా తీసుకుంటాడు తెచ్చుకున్నాను ఇంటికి తెచ్చుకున్నాను. ఎవరన్నా అడుగుతారని.
పూలు ఎంతన్నా కేజీ?
100 రూపీస్ చాలా కొంచెం. ఇదే 180 రూపీస్, అది 130 రూపీస్.
ఏం చేద్దాం? ఇదేమో 130 అంట. నానేమో బొట్టు కావాలంటున్నాడు.
అది 100 రూపీస్ పెట్టుకునే మీకు ఊరికి ఎట్లా వస్తావు కానీ తిరిగే వరకు రాదు.
జస్ట్ ఒక 10 నిమిషాలు అట్లా పూజలు వేసుకొని కూర్చున్నాను అంతే. 10 నిమిషాలు సేపు. ఆ తర్వాత మళ్ళీ పక్కన పెట్టేసుకోలేదు. నేను వాడినంత ఏం కాదు.
ఇదైతే వాడుకోనికి ఉంటుంది.
అంటే వాళ్ళు బొట్టు బొట్టు కావాలే కావాలన్నారు. అంటే ఏం చెప్పాలి అర్థం కావట్లేదు. లేదా దా, ఇంకో దగ్గర ట్రై చేద్దాం రా. అయ్యో, ఎన్ని వేసినారు? కేజీన్నరనా? ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఒక్కొక్క వస్తువు ఒకటి, టమాటాలు ఒకటి చూడాలి మనం ఇప్పుడు వెళ్ళి. అప్పటికి ఇవెంత? పచ్చిమిర్చి 25, 50. 3 కేజీలకి ఎంత నాన్న? 25 లెక్కన కేజీ. కేజీ 25 లెక్కన 3 కేజీలకి. 2 కేజీలకి 50, 75.
70.
ఉల్లిపాయలు 475. టీ బెల్లం టీ కాఫీ. ఇదిగో వీడియో తీసుకుంటారా? నువ్వు వీడియో తీసుకుంటారా? నేను లోపలికి వెళ్తా. కాఫీ చెప్పుకుందాంలే. తాటి బెల్లం కాఫీ ట్రై చేద్దాం ఒకసారి.
తాటి బెల్లం టీ అనుకుంటా, కాఫీ ఏమో.
కాఫీ కూడా ఉంది, అదిగో టీ విత్ కాఫీ, తాటి బెల్లం.
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆన్లో ఉంది మాది.
నువ్వు కాఫీనా టీనా?
కాఫీ నీళ్ళు.
తాటి బెల్లమేనా? కాఫీ కాఫీ ఉండదా?
తాటి బెల్లంతో టీ ఉంటుంది, కాఫీ బెల్లం కాఫీ.
టీనే ఇచ్చేయండి.
తాటి బెల్లం
రెండు ఎంత? డజన్ మంచివి ఇవ్వండి చూసి. ఈ ఎల్లో ఎల్లో ఇది తీసుకుందామా, ఇంకొంచెం డార్క్ ఎల్లో ఎల్లో ఉంటుంది అది తీసుకుందామా అని ఆలోచిస్తున్నా. ఇది బ్లాక్లో 2 4 ఉన్నాయా? తీసుకుంటున్నా నాన్న. గాజులు పసుపు రంగు కావాలి నాన్న. మెరూన్ దొరికేసాయి కానీ ఎల్లో కలర్ కావాలి ఇంకా. ఎల్లోలో షేడ్ ఇవే ఉన్నాయా? ఇంకొంచెం డార్క్ ఎల్లో లేదావా? ఇట్లా ప్లెయిన్లో ఆరెంజ్ షేడ్ ఉంది కానీ డార్క్ ఎల్లో లేదు. సర్లే ఇవి ఇచ్చేయండి ఒక డజన్ మంచిగా చూసి. ఇవి పసుపు రంగు.
పసుపు పసుపు కలర్ అదేనా?
ఇంకొక పసుపు కలర్ లేవా? ఇవే ఉన్నాయా పసుపు?
పసుపు కలర్ ఉన్నది ఇదే.
ఇవే ఉన్నాయా? సరే ఇవి ఇచ్చేసా, ఒక డజన్ ఇచ్చేయండి. తీసుకుంటా. టమాటాలు, బియ్యం, మట్టి కుండ, బొరుగులు, బండికేమో కొంచెం సేపు ఉంటే దాల్ తీరిపోద్ది.
దాంట్లో చేసుకో అవి అవి దాంట్లో చేసుకో.
వేస్తా, ఏదైనా బస్తా కడతా. తీసుకోవడం మొత్తం అయిపోయింది సంసారం అంతా. సరే మా బండికి రీల్స్నేమో కుండ ఒకటి, బియ్యం బస్తా ఒకటి, ముందర తీసానేమో వండుకోవడానికి బస్తాలు ఉన్నాయి. మా బండి ఈరోజు మాత్రం ఇంటి కానీ ఫుల్ లగేజ్ ప్యాక్ చేసి మా నాన్న అన్నాడు, ఒక రౌండ్కి రావు, 2 రౌండ్లు తిరగాల్సిందే మీరు అని. నెవర్, ఒక్కసారే తీసుకొస్తా ఇంటికి అన్న. అన్నీ మొత్తం ఒకేసారి బండికి కట్టినా. ఇప్పుడు ఇంటికి వెళ్ళేలోపు ఉంది మాకు తిరునాళ్ళ ఈ బండి వేసుకుంటున్నా. చూడు ముందర పక్కన ఎన్ని ఉంటాయో బండికి. Okay bye bye. ఇంత ఇంత భారీ కష్టంలో ఆ బండి తోలాలని కట్టుకోవడం అంటే కష్టంగా ఉంది నాకు. ఇంటికి వెళ్ళాక తర్వాత ఒక చిన్న క్లిప్ యాడ్ చేద్దాం.